ఆరాధ్య వాళ్ళ స్కూల్లో ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. ఫంక్షన్ జరుగుతూ ఉంటే ఇంతలో అక్కడికి అక్షయ్ కారులో వస్తాడు. ఇక అక్షయ్ రావడం చూసి అక్కడ ఉన్న ఆరాధ్య అయితే పరిగెత్తుకుంటూ అక్షయ్ దగ్గరకు వెళ్ళి, నాన్న అమ్మ చెప్పినట్లుగానే మీరు ఇక్కడికి వచ్చారు నాన్న, thanks నాన్న అని చెప్పి ఆరాధ్య వాళ్ళ నాన్న అక్షయ్కు thanks చెప్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న అవని ఆరాధ్య వాళ్ళిద్దరూ కూడా అక్షయ్ దగ్గరకు వచ్చేసరికి అక్కడ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక ఆరాధ్య అయితే ఒక చేతిలో వాళ్ళ అమ్మని ఒక చేతిలో వాళ్ళ నాన్నని పట్టుకొని తనైతే స్కూల్లోనికి అలా వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్, కమల్ వాళ్ళైతే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక అక్షయ్ అయితే అవని వైపు అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో అవని అక్షయ్ వాళ్ళిద్దరిని లోపలికి తీసుకుని వెళ్ళి అవని అక్షయ్ వాళ్ళిద్దరిని అక్కడ కూర్చోబెట్టి ఆరాధ్య అయితే వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, మా అమ్మ నాన్న ఇక్కడికి రారు అని మీరే కదా అన్నారు, అదిగోండి అటు చూడండి మా అమ్మ నాన్న వచ్చారు, నా కోసమే వచ్చారు అని చెప్పి ఆరాధ్య వాళ్ళ ఫ్రెండ్స్కి చూపిస్తూ ఉంటుంది. ఇంతలో ఉన్న ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అవని వాళ్ళిద్దరూ కూడా ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు మీరు వస్తారని అస్సలు అనుకోలేదండి, సరేనులేండి మీరు వచ్చారు అదే చాలు అని చెప్పి అనుకుంటూ అవని చెప్తూ ఉంటుంది. అది వినగానే అక్షయ్ అయితే నేనేమి నీ కోసం రాలేదు, నా కూతురు ఆరాధ్య కోసమే వచ్చాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అవని అయితే నేను ఆ విషయం గురించి చెప్పకపోయినా ఎత్తకపోయినా మీరు దాని గురించే మాట్లాడుతున్నారు కదండి, ఆ విషయంలో అర్థమవుతుంది, మీరు నా గురించి ఆలోచిస్తున్నారని నాకు స్పష్టంగా అర్థమవుతుంది, పోన్లేండి ఈ విధంగానైనా తెలుసుకున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్షయ్ అయితే చాలా సీరియస్గా అవని వైపు చూస్తూ ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.